కావలి పట్టణానికి చెందిన ఆర్యవైశ్య విద్యార్థులు ఉన్నత ఉద్యోగ సాధనలో ప్రతిభ చూపారని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గురువారం వారిని ఘనంగా సన్మానించారు. సీఏలు ముక్కాల మోహిత్, అమర యశస్విని, ఐఐటిలో సోమిశెట్టి సాయి సాకేతులు ఉద్యోగాలు సాధించగా వాసవి కన్యకా పరమేశ్వరి గుడి ఆవరణలో వారిని సత్కరించారు. ఈ సందర్భంగా కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ మాట్లాడుతూ పది కోట్ల రూపాయలతో ఆర్యవైశ్య భవనం నిర్మించనున్నట్లు తెలిపారు. ఆర్యవైశ్య పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. ఆయన వెంట అమరా వేదగిరి గుప్తా, బొచ్చు వీరస్వామి, సునీల్, కిరాణా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు బలస ప్రసాద్, తిరుపాలు తదితరులు పాల్గొన్నారు.
అవకాశం ఇచ్చినందుకు కావలి మండల ఆర్యవైశ్య సంఘానికి, వైశ్యాస్కి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఐఐటిలో సీటు కొట్టిన సాకేతు, మా బాబు ఇద్దరు ఒకే క్లాస్మేట్లు.
మన భవిష్యత్తుకు ఉపయోగపడాలి, మన వయసు కులానికి ఒక మంచి పేరు రావాలి. మనకు ఏదైనా వీళ్ళు కూడా ఒక పోలీస్ ఆఫీసర్స్ కానీ, ఒక రెవెన్యూ ఆఫీసర్స్ కానీ ఆ పోస్ట్ సాధించాలి. అవి సాధించినప్పుడే మనం ఒకరి ఏదైనా సహాయం చేయడానికి కానీ, మన మన కులం వాళ్ళకి సహాయం చేయడానికి కానీ చాలా ఉపయోగపడతాయి. అందు అవి సాధించడం కూడా పెద్ద కష్టమే కాదు. ఈ ఈ వీళ్ళు సాధించిన దానికంటే కొద్దిగా గొప్ప విషయం కాదు. ఎందుకంటే యూపీఎస్సీ, ఏపీఎస్సీ ఎగ్జామ్స్ వాళ్ళకి ప్రిపేర్ అయితే చక్కగా పాస్ కావచ్చు.
వాళ్ళ పేరెంట్స్ దగ్గర రావాలి.
రారాజా దొరకడం వల్ల నాగరాజా అనుకుంటే రండి.
ఈరోజు జరిగిన దానికి మీ కృతజ్ఞతలు చెప్పించాలి.
అంటే అతను పడేటట్టు ఫోటో తీయమని చెప్పింది లెక్క అది అర్థం అనుకోవాలి.
డాక్టర్ నాగరాజ్ గారు.
ఇతను డాక్టర్, అతను యాక్టర్.
ఓకే.
పెద్దలు మా పెద్దలు గుడి ఈసీ మెంబరు బొత్స వీరస్వామి గారు మాకంటే ముందు మాట్లాడడం జరిగింది. పెద్దలు చెప్పారు వీరస్వామి గారు, కావలి ఆర్యవైశ్య సంఘాన్ని చాలా అభినందిస్తున్నాము. అదేవిధంగా కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చాలా ప్రోగ్రామ్స్ చేయాలని, కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య భవన్ కట్టాలని, ఇవన్నీ కూడా మన పెద్దలు వీరస్వామి గారు చెప్పారు. అదేవిధంగా కావలి ఆర్యవైశ్య సంఘం భవనం కానివ్వండి, మేము ఈరోజు ఏ కార్యక్రమం చేసినా కూడా వీరస్వామి గారు లాంటి పెద్దలందరూ కూడా మాకు ఆదర్శము. వాళ్ళ అండదండలతోటే మేము మేమన్నా చేయగలుగుతున్నాం, ముందుకు పోబోతున్నాం. అదేవిధంగా ఆర్యవైశ్య భవన్ కూడా కట్టాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. ఆర్యవైశ్య భవన్కి కావలి టౌన్లో ఫస్ట్ ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించిన వ్యక్తి కూడా బొత్స వీరస్వామి గారు.
వీరాస్వామి గారి తర్వాతే తటవర్తి రమేష్ అనే వ్యక్తి కూడా ఇరవై ఐదు లక్షలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఐదారు మంది కూడా ప్రామిస్ చేస్తున్నారు. వీరాస్వామి గారు ఫస్ట్ నేను ఇరవై ఐదు లక్షలు ఇవ్వను, పది లక్షలు మాత్రమే ఇస్తానని చెప్పారు. ఆ రోజు సాయంకాలం వెళ్తే పక్క రోజు ఉదయాన్నే ఆరు గంటలకు ఫోన్ చేసి మరలా నేను పది లక్షలు కాదు ఇరవై ఐదు లక్షలు ఇవ్వదలుచుకున్నాను, నాకు అమ్మవారు ఇరవై ఐదు లక్షలు ఇవ్వమని చెప్తా ఉంది, కాబట్టి ఇరవై ఐదు లక్షలు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను రమేష్. అదేవిధంగా ఈ భవన్ కంప్లీట్ చేసే దాంట్లో మేము దగ్గర దగ్గర పది కోట్ల రూపాయలు అవుతుంది అనుకుంటున్నాం. రెండు వందల అంకణాల్లో ఈ భవన్ కట్టదలుచుకున్నాం. ఈరోజు ఆర్యవైశ్య మహాసభ భవనం కూడా విజయవాడలో కూడా అంత పెద్ద భవనం లేదు. రాబోయే రోజుల్లో కావలి మనకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒక బీపీసీఎల్ అయితేనేమి, ఒక ఇండోసోల్ అయితేనేమి, రామాయపట్నం పోర్టు నాలుగు నాలుగు బెర్తులు ఉన్న రామాయపట్నం పోర్టు పంతొమ్మిది బెర్తులైంది. రాబోయే కాలంలో బ్రహ్మం గారు చెప్పినట్టు కావలి కనకపట్నం కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కనకపట్నం కాబోతుంది. కాబట్టి రాబోయే ఐదారు సంవత్సరాల తర్వాత కావల్లో విపరీతమైన డిమాండ్, రూమ్స్ కూడా దొరకని పరిస్థితి వస్తుంది. ఈరోజు నెల్లూరు టౌన్ కాదు, నెల్లూరు టౌన్ మించినా అధిగమించినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు కావలి టౌన్. ఈరోజు అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇక్కడ జిల్లాల మంత్రులు కానివ్వండి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అదేవిధంగా ఈరోజు కావల్లో ఉన్న మన నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అద్భుతమైన డెవలప్మెంట్ కాబోతుంది కావలి. అందువల్ల మా కమ్యూనిటీ తరఫున రేపు బిజినెస్లో ఉండేవాళ్ళు మెయిన్ మా వాళ్ళు కమ్యూని మా కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి రేపు మా కమ్యూనిటీకి రూమ్స్ కానీ అన్నీ అకామిడేషన్ కానీ ఏదైనా ఇబ్బంది పడకూడదని ఒక ఆలోచనతోటి వీరాస్వామి గారు లాంటి పెద్దల యొక్క దూరాలోచ దూర ఆలోచనతోటి మేము ఈ నిర్ణయానికి రావడం జరిగింది. ఈ భవన్ను అతి అంటే ఒక మూడు సంవత్సరాల లోపల వీరాస్వామి గారు లాంటి పెద్దలందరినీ కూడా ముందు పెట్టుకొని ఈ భవన్ కంప్లీట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మేము. అదేవిధంగా కావలి ఆర్యవైశ్య సంఘంలో పేద విద్యార్థులు ఏది డిపార్ట్మెంట్ అంటే ఆడిట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, లేదా ఇంజనీరింగ్ కావచ్చు, ఎనీ ఏదైనా వాళ్ళు చదువుకోవాలని ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటే కావలి ఆర్యవైశ్య సంఘం ముందుంటుంది ఎప్పుడు కూడా. అదేవిధంగా మేము ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాము, ఒక ఎడ్యుకేషన్ అయితేనేమి, వైద్య రంగంలో అయితేనేమి, ఈ రెండిట్లో మెయిన్ ఇంపార్టెంట్. ఈ రెండిట్లో కావల్లో ఉన్న పేద ఆర్యవైశ్యులకి కావలి ఆర్యవైశ్య సంఘం ముందుంటుంది ట్వంటీ ఫోర్ బై సెవెన్, అందులో నో డౌట్ అట్ ఆల్. అదేవిధంగా నేను కోరుకునేది ఏంటంటే మా సంఘంలో మా మా కమ్యూనిటీలో పెద్ద పెద్ద రంగాల్లో పోయినటువంటి మా సాకేత్ అయితేమి, యశస్విని అయితేమి, మోహిత్ కృష్ణ అయితేమి, వీళ్ళందరూ కూడా ఈ తరానికి ఆదర్శంగా నిలబడుతూ మా కమ్యూనిటీకి వీళ్ళు మంచి పొజిషన్కి వెళ్ళిన తర్వాత సహాయ సహకారాలు అందించాలని పేద విద్యార్థులు కానివ్వండి అందరికీ మీరు కూడా కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మేము ఎలా చేస్తూ ఉన్నాము, మా తర్వాత మీరు కూడా ఈ కావలికి జన్మభూమికి మీరు పుట్టిన జన్మభూమి కాబట్టి మీ సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటా ఉన్నాం.
D B S Institute of Technology, a symbol for excellent education. Hundred percent placement సాధిస్తున్న విద్యా సంస్థ డిబిఎస్.
ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
D B S Institute of Technology, D S Naidu Nagar, Kavali.